అన్నట్టు ఒక సామెత ఉంది. అలా తెలిస్తే నేను ఎప్పుడూ చెప్పానుగా, రేపు సాయంత్రానికల్లా నేను ఎమ్మెల్యే ఎంపీయా అన్నదే క్లారిటీ వస్తుంది. ఎంపీ స్థానాన్ని ట్రై చేస్తున్నాం డెఫినెట్గా. మరి భగవంతుడు పేరెంట్ అల్లమ్మ తల్లి నన్ను ఎంపీగా చేయాలనుకుంటుందా ఎమ్మెల్యేగా చేయాలనుకుంటుందా అన్నది త్వరలో మీకు తెలుసు.
Sir B sir sir sir
కెమెరాలు తీసాను ఇంకా సార్. సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక 150 మొక్కలు గాంధీ జయంతి నాడు మొక్కలు పాతడం జరిగింది. అప్పుడు పాతిన ఈ జమ్మి వృక్షానికి అప్పుడు మొక్క ఇప్పుడు ఆల్మోస్ట్ వృక్షానికి దగ్గరగా ఎదిగింది. ఈ దేవాలయానికి జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వృక్షో రక్షతి రక్షిత, ఎక్కడికి వెళ్ళినా అక్కడికి చెట్లు నరుక్కుంటూ పోతున్నాడు. సో మరి అటువంటి వాళ్ళు వృక్షాలకి దూరంగా ఉంచుదాం. అందుకని మనల్ని మనం రక్షించుకోవడానికి, మనకి ప్రాణవాయు ఇస్తున్న వృక్షాలని రక్షించుకోవడానికి ఒకటే రెమెడీ, వీని ఇంటికి పంపించేయటం. ఆ పనిలో ఉన్నాం. Thank you.
Sir sir.